నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కౌలు రైతులకి భూ యజమాని సంతకంతో సంబంధం లేకుండా గుర్తింపు కార్డులు ఇచ్చి పంట రుణాలు మంజూరు చేయాలని ఏపీ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి హరిబాబు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. బ్రాడీపేట సిపిఎం కార్యాలయంలో సోమవారం హరిబాబు మాట్లాడారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త కౌలు చట్టాన్ని తీసుకువస్తామని చెప్పిన చంద్రబాబు ఆ వాగ్దానాన్ని విస్మరించారని మండిపడ్డారు. అన్నదాతలు సుఖీభవ పథకాన్ని కౌలు రైతులకు వర్తింపచేయాలని తెలియజేశారు. పాసన్ రామారావు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్రంలో కౌలు రైతులు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. పెట్టుబడులు విపరీతంగా పెరిగినాయి. ప్రభుత్వం నుంచి పంట రుణాలు ఇవ్వడం చాలా నామమాత్రం అయిపోయింది. దీంతో పంటలకి గిట్టుబాటు ధరలు కూడా ఈ కాలంలో రాలేదు. అందుకనే ప్రతిరోజు ఒకళ్ళో ఇద్దరో కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈరోజు కూడా మన వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఒక కౌలు రైతు ఆత్మహత్య చేసుకున్నాడు కొర్నిపాడులో.
కొర్నిపాడు.
అంటే ఈ ప్రభుత్వం ఇట్లాంటి వాటన్నిటినీ పరిష్కరించాల్సింది పోయి సోద్యం చూస్తుంది, కౌలు రైతుల్ని వ్యవసాయాన్ని గాలి కుదిలేస్తుంది. అంటే ఎన్నికల ముందు ఈ ప్రభుత్వం పాత ప్రభుత్వం తెచ్చిన కౌలు చట్టం దుర్మార్గమైంది, వాళ్ళు దుర్మార్గులు, రాక్షసులు, మేము మంచి చట్టం తీసుకొస్తాం, మేము మాకు మంచి మానవత్వం ఉంది, కౌలు రైతులకి మేలైన చట్టం తీసుకొస్తామని చెప్పి ఎన్నికల ముందు చెప్పారు. ఎన్నికల తరువాత ఒక ముసాయిదా చట్టాన్ని తయారు చేశారు. ఆ ముసాయిదా చట్టాన్ని విశాఖపట్నం నుంచి తిరుపతి వరకు అనేక చోట్ల సభలు పెట్టి రైతాంగం యొక్క లేకపోతే అధికారుల యొక్క కౌలు రైతుల అభిప్రాయాలు కూడా సేకరించారు. సేకరించి అటకెక్కిచ్చారు. అంటే ఈ ప్రభుత్వం పాత పద్ధతిలోనే నడుస్తుందా అనే అనుమానం వస్తుంది. అంటే ఈ రెండు సీజన్లకి సంబంధించి Ycp చట్టాన్ని అమలు చేస్తున్నారు. అంటే మామూలుగా అయితే బయట బజారులో తిట్టుకోవడం, ఆచరణలో మాత్రం Ycp చట్టాలు అమలు చేసే తంతు ఇవాళ ఈ కూటమి ప్రభుత్వానికి వచ్చింది. అందుకనే ఇది మహాకూటమి ప్రభుత్వమా లేకపోతే మాయ ప్రభుత్వమా మాయ కూటమా అర్థం కాని స్థితి రాష్ట్రంలో తయారైంది. అందుకని మేము అడిగేది ఈ పాత చట్టాన్ని రద్దు చేయమని చెప్పి మొన్న ఇరవై రెండవ తారీఖున చలో అసెంబ్లీ కూడా నిర్వహించాం. ఈ అసెంబ్లీ సమావేశాల్లో చేయమని మంత్రి గారికి మెమోరాండం ఇచ్చాం. కానీ ఇసుమంత కూడా స్పందన లేదు. అందుకని రానున్న కాలంలో వచ్చే నెల పదమూడు పద్నాలుగు తారీఖుల్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో దీక్షలు నిర్వహిస్తున్నాం. అది కూడా కాకపోతే ఇంకా ఫర్దర్గా భవిష్యత్తులో మరింత పెద్ద ఉద్యమాన్ని నిర్మించేదానికోసం ప్రయత్నం చేస్తాం. ఒక విధంగా ఈ రాష్ట్రంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఈ శాఖని రక్షించటంలో, ఈ రంగంలో ఉన్న రైతుల్ని, కౌలు రైతుల్ని కాపాడటంలో పూర్తిగా వైఫల్యం చెందాడని అనుకుంటున్నాను. కారణం ఏమంటే, ఉదాహరణకి స్త్రీశక్తి పెట్టారు. రేపు సెప్టెంబర్ అక్టోబర్ నాలుగో తారీఖున ఆటో డ్రైవర్లకి పదిహేను వేలు డబ్బులు వేస్తామన్నారు. అంటే ఒక పథకం వచ్చి ఇంకొకళ్ళు నష్టపోతుంటే వివిధ శాఖల్లో ఉన్న అధికారులు, మంత్రులు ప్రయత్నం చేసి దాన్ని రక్షించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ వ్యవసాయ శాఖ మంత్రి కౌలు రైతులకు పెద్ద నష్టం జరుగుతుంటే ఈ శాఖను రక్షించటానికి వ్యవసాయ శాఖ మంత్రి పూర్తిగా వైఫల్యం చెందాడు. చట్టం తీసుకురాలేకపోయాడు. కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ ఇప్పటివరకు వేయించలేకపోయాడు. కౌలు రైతులకు రుణాలు ఇప్పించలేకపోయాడు. పంటలు పండించిన రైతాంగానికి కనీస మద్దతు ధర ప్రభుత్వం చెప్పింది కూడా ఇప్పించలేకపోయాడు.
లక్ష మంది కౌలు రైతులు ఉన్నారు. మొత్తం భూమిలో డెబ్బై శాతం భూమిని కౌలు రైతులే సాగు చేస్తున్నారు. మనం గమనించాల్సింది అది. కౌలు రైతులు వాళ్ళకి పంట రుణాలు ఇవ్వమని చెప్పేసి అడుగుతున్నారు. పంట రుణాలు ఇవ్వాలని చెప్పేసి అంటే వాళ్ళ గుర్తింపు కార్డు ఇవ్వాలి. గుర్తింపు కార్డు ఇవ్వాలంటే భూ యజమాని సంతకం పెట్టాలి. భూ యజమాని ఏమో భయపడుతున్నాడు. నువ్వు పంట రుణాలు ఇవ్వటానికి ఆయన తీసుకున్నటువంటి భూమికి, ఆయన వేసేటువంటి భూమికి పంట రుణాలు ఇవ్వటానికి నీకేంటి? ఈ క్రాప్ నమోదు చేస్తున్నావు, ఈయన కౌలు రైతుని అర్థమవుతుంది, పంట రుణాలు ఇవ్వండి. ఇప్పుడు ఆర్బీఐ నిబంధనల ప్రకారం ఏ రకంగానూ ఏ హామీ లేనటువంటి రుణం ప్రతి రైతుకి రెండు లక్షలు ఇవ్వచ్చు. అది ఎవరు, జేఎల్జీ గ్రూపులకు రుణాలు ఎవరు, రైతు మిత్ర గ్రూపులకు రుణాలు ఎవరు, ఏమి ఎవరు. కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటారు. ఈరోజు వట్టి చెరుకూరు మండలం కొర్నెపాడులో ఒక కౌలు రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. ఇరవై ఐదు లక్షల రూపాయలు అప్పు అయిందంట. ఒక ఎకరం అంతే పదిహేను లక్షల రూపాయలు తీరిందంట. ఇంకా పది లక్షల రూపాయలకు వడ్డీ కట్టలేక, సమాధానం చెప్పలేక ఆత్మహత్య చేసుకున్నాడు. అందుకని ఐదు రూపాయలకి, మూడు రూపాయలకి, నాలుగు రూపాయలకి వడ్డీ తెచ్చి రైతు ఈరోజు చేయగలడా? ఒకటి. రెండో, దేవాదాయ భూములు ఉన్నాయి మన జిల్లాలో. దేవాదాయ భూమికి ఎవరు సంతకం పెట్టాలి? దానికి యజమాని ఎవరు? దేవాదాయ శాఖ, ధర్మాదాయ శాఖ అధికారి. ఆయన పెట్టచ్చు. ఆయన పెడితే గుర్తింపు కార్డు వస్తే పంట రుణాలు వస్తాయి. ఎక్కడ ఒక చోట రెండు చోట్ల ఇస్తున్నారు తప్ప ఎక్కడ ఇవ్వట్లా. అదేవిధంగా ఈరోజు అన్నదాత సుఖీభవ ఉంది. మరి డెబ్బై శాతం రైతులుగా ఉన్నటువంటి వాళ్ళకు వాళ్ళకి అన్నదాత సుఖీభవ ఇవ్వకుండా మీరు ఎవరికి ఇస్తారు? కౌలు తీయకుండా భూ యజమానికి మీరు ఎట్టిస్తారు? ఏంద ఏం ఉపయోగం దానివల్ల? కాబట్టి అన్నదాత సుఖీభవ కూడా కౌలు రైతులకి ఇవ్వాలనేటువంటిది మా డిమాండ్, ప్రధానమైనటువంటి డిమాండ్. ఈరోజు రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి. రైతు భరోసా కేంద్రాలను సేవా కేంద్రాలు చేశారు, మంచిదే, భాష కూడా బాగుంది. మరి విత్తనాలు ఉండవు, ఎరువులు ఉండవు, ఏమి ఉండవు అక్కడ. ఇప్పుడు యూరియా ఉంది, యూరియా కొరతే లేదంటాడు నరేంద్ర మోడీ, లేదంటాడు చంద్రబాబు నాయుడు గారు లేదంటారు. మరి లైన్లు ఎందుకు ఉండయి? ఇప్పటికే లైన్లో నుంచి ఉంటున్నారు కదా.
కాబట్టి ఎందుకని ఇలాంటి మాటలు చెప్తున్నారు? ఈ సంవత్సరం మీరు గమనిస్తే వ్యవసాయ రంగం తీవ్రమైనటువంటి నష్టం. పత్తికి రేటు రేటు లేదు, పొగాకు నల్లబర్లి పొగాకు కొన్నోళ్ళు లేరు. మేము ఆందోళన చేసిన తర్వాత యాభై శాతం పొగాకు కొన్నారు, ఇంక యాభై శాతం పొగాకు ఉంది. మిర్చికి ధర లేదు, ఏ పంటకి ధర లేదు, అన్యాయంగా ఉంది పరిస్థితి. ఒక మొక్కజొన్నకి ఎంతో కొంత ధర ఉంది, మిగతా ఏ పంటకి ధర లేనటువంటి పరిస్థితి.
ప్రత్తిపాడు మండలం కొండేపాడు గ్రామానికి చెందిన రైతులు సోమవారం కలెక్టరేట్ పీజీఆర్ఎస్ లో వినతిపత్రం అందజేశారు. ఇందులో భాగంగా రైతు సంఘం నాయకులు కంచుమాటి అజయ్ కుమార్ తో పాటు పలువురు రైతులు మాట్లాడారు. Guntur ఛానల్ పొడిగింపు పరిధిలో కోల్పోతున్న తమ భూములకి నష్టపరిహారం పెంచాలని విజ్ఞప్తి చేశారు. తమ భూములు ఎకరం నలభై ఐదు లక్షలు పలుకుతుందని, ఇరవై ఐదు లక్షలు మాత్రమే ఇవ్వటంతో అన్యాయం జరుగుతుందని చెప్పారు. భూములు కోల్పోయిన రైతులకు నాలుగు రెట్లు పరిహారం లేదా మరొక స్థలం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
కానీ రాష్ట్ర ప్రభుత్వం సవరణ చేసి రెండున్నర రెట్లు అని చెప్తున్నారు. గ్రామ సభలు అయితే దుర్మార్గం ఏంటంటే ఒకటిన్నర రెట్లు అని చెప్తున్నారు. అంటే రైతులు మాయ చేస్తారా? నాలుగు రెట్లు ఇవ్వాల్సింది రెండున్నర రెట్లు కుదించి ఇవాళ భూమికి భూమి అన్నా ఇవ్వాలని అడుగుతున్నాం. ఇవాళ భూమి కోటి రూపాయలు యాభై లక్షల నుంచి కోటి రూపాయల దాకా విలువలు పెరిగిన ఈ నేపథ్యంలో ఈ రైతుల పరిస్థితి ఏంది? వీళ్ళందరూ సాగు చేసే రైతులే. అదేవిధంగా వీళ్ళు నమ్ముకున్న వ్యవసాయ కూలీలు ఉన్నారు, అదేవిధంగా కౌలు రైతులు ఉన్నారు. వీళ్ళందరి పరిస్థితి ఏంటి? ఇది ఆలోచించి వీళ్ళకి ఏదైతే పరిహారం మీరు ప్రకటించింది వెంటనే విరమించుకొని నాలుగు రెట్లను ఇవ్వాలి రెండు వేల పదమూడు భూసేకరణ ప్రకారం, లేదా మార్కెట్ వాల్యూ కన్నా దాని ప్రకారం ఇవ్వాలి, లేదా భూమికి భూమి అన్న విలువ విలువ ఇవ్వాలి. ఇవ్వని పరిస్థితిలో వీళ్ళు చాలా దారుణంగా వీళ్ళ కుటుంబం ఉంటుంది. అందుకని ఇవాళ ఈ కలెక్టర్ గారు కలిసిన తర్వాత ఇప్పటికే ఐదు గ్రామాల్లో గ్రామ సభలు జరిపారు. ఈ ఐదు గ్రామాల గ్రామాలకు సంబంధించి దాదాపు ఇప్పుడు ఇది నాలుగో గ్రామంలో వచ్చి వాళ్ళ కలెక్టర్ గారికి ఇస్తున్నారు, మాకు అన్యాయం చేస్తున్నారని. అందుకని ఇప్పటికైనా కలెక్టర్ గారు స్పందించి రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ప్రత్యేక విచారణ చేసి ఈ రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
మేమంతా కొండేపాడు గ్రామ రైతులము. Guntur ఛానల్ ఎక్స్టెన్షన్ దా ఎక్స్టెన్షన్ విభాగంలో ఫస్ట్ ఫేజ్లో కొండేపాడు విలేజ్ ఉందండి. ఈ కొండేపాడు విలేజ్ Guntur కి పది కిలోమీటర్ల దూరంలో ఉంది. కానీ అక్కడ గవర్నమెంట్ వాల్యూ మాకు పది లక్షలే నష్ట పది లక్షలే ఉన్నది. కానీ బయట బహిరంగ మార్కెట్లో నలభై లక్షల నుంచి యాభై లక్షలు పలుకుతున్నది. కానీ మా మాకు ఈ ఇట్లా నష్టపరిహారం రెండు పాయింట్ ఐదు అని అంటే మాకు ఇరవై ఐదు లక్షలే వస్తుంది. దానివల్ల మా కుటుంబాల్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇంకొకటి, మాకు మా విలేజ్లో ముప్పై ఎనిమిది ఎకరాలు వెళ్తుందండి. ఈ ముప్పై ఎనిమిది ఎకరాలలో డెబ్బై మంది రైతులు ఉన్నారండి. అంటే వీళ్ళంతా చిన్న సన్నకారు రైతులు, వ్యవసాయం మీద జీవనం సాగిస్తూ బ్రతుకుతున్న వాళ్ళు. దీంట్లో అరెకరం పొలం ఉన్న వాళ్ళు ముప్పై సెంటు పోతుంది. ఈ ఇరవై సెంటుతో వాళ్ళు ఏం చేయగలుగుతారు?
ఈ భూమి ఈ భూమి ఉంచుకొని వాళ్ళు ఏం చేయగలుగుతారు? ఈ ఇరవై సెంట్లో పండించుకుంటారా? ఈ సరే ఈ భూమి బదులు మేము ఏమన్నా భూమి ఇస్తే మేము చాలా సంతోషంగా ఉంటాము. ఈ భూమి బదులు భూమి ఇస్తే మేము చాలా సంతోషంగా ఉంటాము. లేని ఎదల బహిరంగ మార్కెట్లో విలువ ఎంత ఉందో అంత ఇవ్వాలని కోరుతున్నాము. లేదా గవర్నమెంట్ రెండు వేల భూసేకరణ చట్టం ప్రకారము రెండు వేల పదమూడు సెంట్రల్ గవర్నమెంట్ వారు నాలుగు రెట్లు మనకి భూమి ఇవ్వమని జీవో ఇచ్చారు. కానీ లోకల్ గవర్నెన్స్ ఎవరన్నా కానీ ఇది చట్టం చేసి టూ పాయింట్ ఫైవ్ అని చెప్పేసి చేశారు. ఇది ఎంతవరకు న్యాయం?
కొల్లి శారద మార్కెట్ పాత వ్యాపారులు అన్నపూర్ణ కాంప్లెక్స్ లో చట్టవిరుద్ధంగా వ్యాపారం చేస్తున్నారని నూతన లీజ్దారులు ఆరోపిస్తున్నారు. అక్టోబర్ పదిలోపు అన్నపూర్ణ కాంప్లెక్స్ లో వ్యాపారాలు నిలిపివేయాలని కోర్టు ఉత్తర్వులు జారీ చేసిందని చెప్పారు. రైతులు ఈ విషయాన్ని గమనించి కూరగాయలు కొల్లి శారద మార్కెట్ కి తీసుకుని రావాలని సూచించారు. మార్కెట్లో మౌలిక వసతులు కల్పన చేయించడం జరుగుతుందని చెప్పారు. కొల్లి శారద మార్కెట్లో సోమవారం కొత్త వ్యాపారులు మీడియాతో మాట్లాడారు.
Doctor Kolli Sharada vegetable market మేము నూతన లీజుదారులు అండి. మేము రూల్ ప్రకారం మేమంతా పాడుకున్నాం, అంతా డబ్బులు కట్టేసాము. కానీ ఇక్కడ వ్యాపారం జరగకుండా వితౌట్ పర్మిషన్ లేకుండా ఇల్లీగల్గా పాత లీజుదారులు అన్నపూర్ణ కాంప్లెక్స్లో పర్మిషన్ లేకుండా వ్యాపారం చేస్తా మా దగ్గర రైతులను రానియకుండా ఇబ్బందులు పెడతా ఉన్నారు. మేమేమో ఎక్కువ రేట్లో బాగా అద్దెలు పెట్టాము. ఇక్కడ వ్యాపారం ఎవరు రైతులను రానియకుండా వాళ్ళు తప్పు మాటలు చెప్పి అక్కడే వ్యాపారం చేస్తూ ఉన్నారు. దాని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము వాళ్ళ కమిషనర్ గారిని, మేయర్ గారిని, టౌన్ ప్లానింగ్ వాళ్ళని అందరినీ కలిసాము. కలిస్తే మాకు సానుకూలంగా చెప్పి ఈ రోజు నుంచి మీరే మొత్తం షాపులన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకోండి, మీరే వ్యాపారం చేయండి, వాళ్ళకి ఎలాంటి పర్మిషన్ లేవు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం, పదో తారీఖు లోపు వాళ్ళందరూ సీలేస్తాము అన్నపూర్ణ కాంప్లెక్స్, మీరు వ్యాపారం చేసుకోండి అన్నారు. వాళ్ళు మున్సిపల్ కార్పొరేషన్ రావాల్సిన డబ్బులు మా ద్వారా అయితే ఎక్కువ డబ్బులు వస్తూ ఉంటాయి, నెలకి రెండు మూడు కోట్లు వస్తూ ఉంటాయి రెంటు, వాళ్ళు కట్టేది ఐదు లక్షలు. ప్రభుత్వం వచ్చే డబ్బులు కూడా గండి కొడతా వాళ్ళు అక్రమ వ్యాపారం చేస్తూ ఉన్నారు. మేము ఈ రోజు నుంచి ఇక్కడే అందరం కలిసి పాట పాడుకునే వాళ్ళందరం ఇక్కడే వ్యాపారం చేస్తూ ఉంటాం, రైతులను కూడా ఇక్కడికే రావాలని మేము చెప్తా ఉన్నాము. వాళ్ళు అది సీలేస్తే మేము ఇక్కడ వ్యాపారం మాకు బాగా జరిగిద్ది, దాని మీద యాక్షన్ తీసుకోమని చెబుతున్నాం. మేమందరం ఈ రోజు నుంచి కతిమా షాపులు కూడా మొత్తం అన్నీ ఓపెన్ చేస్తాము, ఓపెన్ చేసుకోమని చెప్పారు. వాళ్ళకి ఎలాంటి పర్మిషన్ లేవు, వాళ్ళకి ఇంకెక్కడా పర్మిషన్ లేవని చెప్పారు అధికారులు. మాకు ఇది ఒకటే కొల్లి శారదా మార్కెట్, ఇదే ఇక్కడ వెజిటబుల్ మార్కెట్, హోల్సేల్ మార్కెట్ ఇక్కడే జరగాలని చెప్పారు. ఈరోజు కమిషనర్ గారికి, కమిషనర్ మేయర్ గారికి, కమిషనర్ గారికి, టౌన్ ప్లానింగ్ వాళ్ళందరికీ వినతిపత్రాలు ఇచ్చాము. మాకు సానుకూలంగా స్పందించి మీకే చేస్తాం, మీకు తాళాలు హ్యాండ్ ఓవర్ చేస్తాం, మీరే వ్యాపారం చేసుకోండి, ఇంకోళ్ళకి ఎలాంటి అనుమతులు లేవని చెప్పి చెప్పారు.
కోర్టు గైడ్లైన్స్ ఎలా ఉంది సార్?
కోర్టు గైడ్లైన్స్ ఈ నెల పదో వచ్చే నెల పదో తారీఖు వరకు ఇచ్చారు.
వాళ్ళని అంటే ఇక్కడైతే వ్యాపారం చేసుకోమని మమ్మల్నే చేసుకున్నారు, వాళ్ళకి ఎక్కడ వ్యాపారం చేసుకోమని ఏమీ లేదు. అన్నపూర్ణ కాంప్లెక్స్ మీద యాక్షన్ తీసుకోవడానికి ఇచ్చారు అంతే. మేమైతే వ్యాపారం చేసుకోవచ్చు, ఇక్కడే పర్మిషన్ ఉంది. ఆ అన్నపూర్ణ కాంప్లెక్స్లో ఎలాంటి పర్మిషన్ లేవు, విరుద్ధంగా కట్టారు, విరుద్ధంగా వ్యాపారం చేసుకుంటున్నారు. అది దానికి కూడా మళ్ళీ అక్రమంగా ఆశలు కూడా వసూలు చేసుకుంటున్నారు వాళ్ళు.
కమిషనర్ గారికి, మేయర్ గారికి కృతజ్ఞతలండి. మేము ఇచ్చిన ఈ రోజున కొల్లిశారద హోల్సేల్ కూరగాయల మార్కెట్ నూతన లీజుదారులు అందరం వెళ్ళి ఇచ్చిన వినతి పత్రానికి వెంటనే స్పందించి అనధికారికంగా మున్సిపల్ యాక్ట్లో ఎటువంటి ఉత్తర్వులు లేకుండా అనధికారికంగా వ్యాపారం చేస్తున్న అన్నపూర్ణ హోల్సేల్ కూరగాయల మార్కెట్లో షాపుల్ని పదో తేదీలోపు కోర్టు ఆర్డర్ల ప్రకారం సీల్ చేస్తామని చెప్పారు. అదనపు కమిషనర్ గారు, సిపి గారు, మేయర్ గారు మాకు హామీ ఇచ్చారు. కోర్టు ఉత్తర్వులు కూడా వాళ్ళకి అందజేశాము. Guntur మున్సిపాలిటీకి అత్యధిక ఆదాయం వచ్చే మార్కెట్ అండి ఇది. ఒక ఆశీల రూపాయనే కోటి రూపాయలు వస్తుంది వన్ ఇయర్కి. నెలకి ఐదు లక్షలు వచ్చేది. అంత పాత లీజుదారు నెలకి ఐదు లక్షలు కట్టి ఎనభై ఒక్క షాప్ రన్ చేసుకునేవాళ్ళు. ఈరోజు మేము ఐదు కోట్ల రూపాయల ఆదాయం చూపించాము. మున్సిపల్ కమిషనర్ గారు రోస్టర్ విధానంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని వర్గాలకు ఇచ్చారని వాళ్ళు మా మీద కక్షతో ఇక్కడ వ్యాపారాలు సాగనీయకుండా పాత లీజుదారులంతా ఒక సిండికేట్గా ఏర్పడి అన్నపూర్ణ కమర్షియల్ కాంప్లెక్స్ అని బుడంపాడు బైపాస్లో ఉన్న ఒక అనధికార కట్టడంలో కూరగాయల హోల్సేల్ వ్యాపారం పెట్టి రైతుల్ని రానియట్లేదు. సిండికేట్గా ముఠాగా ఏర్పడి వ్యాపారస్తుల్ని బెదిరిస్తున్నారు. మా దగ్గర సరుకు ఇవ్వం మీకు అక్కడ కొంటే రకరకాలుగా చేస్తున్నారు. ఇది నెల రోజులు జరుగుతుందండి. దీన్ని కోర్టు శుభం పలికింది. రేపు పదో తేదీన ఆ యొక్క కాంప్లెక్స్ను సీలు వేయవలసిందిగా, కాంప్లెక్స్ ఖాళీ చేసి వెళ్ళిపోవలసిందిగా రాష్ట్ర హైకోర్టు కమిషనర్ గారికి ఆదేశాలు జారీ చేసింది. ఆ యొక్క ఉత్తర్వులను కూడా కమిషనర్ గారు అందజేశాము. ముఖ్యంగా మాకు ఇక్కడికి వచ్చే రైతుల్ని, వ్యాపారస్తుల్ని బెదిరిస్తున్నారు కాబట్టి కమిషనర్ గారు దీనిపై స్పందించి మేము కట్టే అద్దెల వల్ల కార్పొరేషన్ ఆదాయం అత్యధికంగా పెరుగుతుంది. రాష్ట్రంలో ఎక్కడ హోల్సేల్ మార్కెట్ ఎక్కడ రెండు లేవండి. మున్సిపల్ యాక్ట్లో కూడా ఆ ప్రొవిజన్ లేదు, ఉందని చెప్పి వాళ్ళు కావాలని చెప్తున్నారు. అవన్నీ మీరు నమ్మొద్దు.
Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది. నూతన కలెక్టర్ తమీం అన్సారియా తనదైన మార్క్ పాలన అందిస్తూ ప్రజల సమస్యల్ని పరిష్కారానికి పెద్దపీట వేస్తున్నారు. జిల్లాల నలుమూలల నుంచి వచ్చిన ఫిర్యాదుదారులు సమస్యల్ని కలెక్టర్ స్వయంగా తెలుసుకున్నారు. నిర్ణీత సమయంలోపు పరిష్కరించాలని సంబంధిత శాఖల అధికారుల్ని ఆదేశించారు.
ఎస్డిసిసిఆర్బి.
హలో, నా పేరు గౌస్ అండి. మాది Sangadigunta, Guntur one town Sangadigunta area అండి మాది. మా ఏరియాలో గత ఎన్నో సంవత్సరాలుగా పీకల వాగు సమస్య ఉంది మాకు. దాని గురించి మనం ఎన్నో సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం. దాని గురించి ఎన్నోసారి మనం ప్రభుత్వానికి తీసుకెళ్ళాం. పోయిన ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ మనం అడిగాం. వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు. ఇది ఇవాళ చేస్తాం, రేపు చేస్తాం, మీరు వర్షాలు తగ్గాలంటున్నారు. కానీ ఎప్పుడో నుంచి ఎన్నో ఏళ్ళగా ఉంది. ఇది పాత ఏరియా మాది. సంగడిగుంట అనేది ఎన్నో వంద సంవత్సరాల పై నుంచి ఉంది ఆ ఏరియా. కానీ ఆ ఏరియాకి ఇప్పుడు దాకా ఏ మంచి కార్యక్రమం జరగలేదు.
దానివల్ల చిన్న వర్షం పడిన రోడ్లన్నీ మోకాళ్ళ నీరు, మోకాళ్ళ లోతు నీళ్ళు వచ్చేస్తాయి. దానివల్ల ఏమో మనకి జ్వరాలని, ఆ తర్వాత ఏమో ఈ చిన్న చిన్న ఈ పాములు కానీ ఇలాంటివన్నీ వచ్చేస్తున్నాయి ఇళ్లలోకి. దానివల్ల అనారోగ్యానికి చాలామంది ఇదవుతున్నారు, గురవుతున్నారు. అది ఎన్నో ఏళ్ళగా చెప్తున్నాం మేము, కానీ ఏ రోజు కూడా అది పరిష్కారం అవ్వలేదు. ఏదో ఇప్పుడు కలెక్టర్ గారు వచ్చారు, కలెక్టర్ గారు కొత్తగా మారారు, బాగా పనిచేస్తున్నారు అని చెప్పి తెచ్చి అర్జీ గారి అర్జీ పెట్టాము. ఇప్పుడు కలెక్టర్ గారు ఏమో దానికి ఎమ్మటే స్పందించి ఆమె ఎమ్మటే ఈ పరిష్కారానికి మూడు రోజులు మేము అక్కడ పని మొదలు పెడతామని చెప్పి చెప్పడం జరిగింది. ఇది జరిగితే పక్కనేమో మనకి మోతీలాల్ కంపెనీ ఒకటి ఆనుకుని వాడాను, దాంట్లో కూడా మొత్తం చెట్లు అసలు మొత్తం కా ఒక చెరువు లాగుంది. అది వర్షం పడితే ఆ నీళ్ళన్నీ ఇటు వచ్చేస్తున్నాయి. దాన్ని కూడా మేము ఎన్నోసార్లు చెప్పాము, అదైనా కొద్దిగా చూడండి పరిష్కారం అని. అది కూడా మేము చూస్తాం, తీసుకెళ్ళామండి. ఎమ్మెల్యే గారు వచ్చారు, ఒకటి రెండు సార్లు వచ్చారు, చూశారు, వెళ్ళారు. వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, పని చేస్తాం, మొదలు పెడతాం, వర్షాలు తగ్గితే మొదలు పెడతామని చెప్పారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా చేస్తామని చెప్పారు. మళ్ళీ ఎప్పుడు మొదలు పెడతారని మనం చూస్తున్నాము. కలెక్టర్ గారు మటుకు మూడు రోజులు గడువు ఇచ్చారు, ఈ మూడు రోజులు మనం పని మొదలు పెడతామని చెప్పారు.
నా పేరు అనిల్ కుమార్ అండి. మాది కొండపల్లి దగ్గర ఇబ్రహీంపట్నము. కానీ మా అత్తగారిది రేషన్ కార్డు కొనడం వల్ల నేను ఇక్కడికి వచ్చాను. మా వైఫ్ది రేషన్ కార్డు మా అత్తగారి దాంట్లో ఉంది, అది డిలీట్ ఆప్షన్ లేదంట. మా అత్తగారు ఒక్కళ్ళే ఉన్నారు. ఇప్పుడు నేను రేషన్ కార్డులో కావాలంటే మా అత్తగారి దాంట్లో జాయిన్ అవ్వాలంట. దాంట్లో అడ్మిట్ అవ్వాలంటే నా అడ్రస్ మార్చుకోమంటున్నారు. లేదంటే మా మ్యారేజ్ ఫోటోలు ఏదమ్మంటున్నారు. మా మ్యారేజ్ ఫోటోలు తేవడానికి మా మ్యారేజ్ ఫోటోలు ఏమో దిగిన అతను వరదల్లో కొట్టు కొట్టుకుపోయిందంట. దానివల్ల మ్యారేజ్ ఫోటోలు లేవు, మ్యారేజ్ సర్టిఫికేట్ లేదు. ఇప్పుడు నాకు రేషన్ కార్డు కోసం వచ్చాను నేను.
మ్యారేజ్ ఎన్నాళ్ళు అయింది?
త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అవుతుంది సార్.
అప్పటి నుంచి ప్రయత్నం చేస్తున్నాను.
అప్పటి నుంచి ప్రయత్నం చేస్తాను. మా అత్తగారు దాంట్లో యాడ్ అవ్వమంటున్నారు. ఇప్పుడు అందుట్లో యాడ్ అవ్వాలంటేనేమో నాది అడ్రస్ మార్చమంటున్నారు.
వాళ్ళ ఫ్యామిలీ కార్డు పెట్టుకోవాలంటే కార్డు లేదు, మీకు రాదు, అప్రూవల్ ఉండదు, మీరు ఎక్కడికి వెళ్ళినా ఇదే ఉంటుంది. లేదు మీరు అత్తగారి దాంట్లో యాడ్ అవ్వండి, లేదంటే ఒకవేళ యాడ్ అయినా కానీ మీకు డిలీట్ ఆప్షన్ ఉండదు, ఒకవేళ యాడ్ అయినా మీరు ఇక్కడే ఉండాల్సి వస్తుంది, లేదా యాడ్ అవ్వాలంటే మీరు విజయవాడ నుంచి ఇక్కడ మార్చుకోవాలి రేషన్ కార్డు అని అన్నారు. అసలు రేషన్ కార్డే లేదు కదా, ఎలా మార్చుకుంటాం మేము అని వీళ్ళు అడిగారు. అయితే వాళ్ళు అంటుంది ఏంటంటే, మా అత్తయ్యది అమ్మాయి ఆమె ఒకటే, ఆమెకి భర్త లేడు, పిల్లలు ఎవరు లేరు, ఆమె ఒక్కటే ఉంటే పెన్షన్ రాదు, భర్త చనిపోయాడు. వీళ్ళు అంటారు పెన్షన్ కదండి, మరి మా ఫ్యామిలీ మాకు ఉండాలి, ఆమె ఆమెకు ఉండాలి కదా, ఆమెకంటూ ఎవరు లేరు అని అన్నారు. మా దానికైతే మాకు సంబంధం లేదు, గవర్నమెంట్కి వెళ్ళి చెప్పుకోండి అని చెప్పారు. అందుకని వాళ్ళు ఇక్కడ అర్జీ పెట్టుకోవడానికి వచ్చారు. వీళ్ళు పెళ్ళైన దగ్గర నుంచి జరుగుతూనే ఉంది ఇది, అస్సలు రెస్పాన్సే లేదు. విజయవాడ అంటారు, అక్కడికి వెళ్ళి అసలు అక్కడ సచివాలయం అయినా ఇదే రెస్పాన్స్, ఇక్కడికి వచ్చి అడిగినా అదే చెప్తారు. ఇక్కడ అడిగితే విజయవాడ వెళ్ళండి, ఏదో హౌస్ మ్యారేజ్ ఏదో ఉంటుంది, మీరు అక్కడ వేలిముద్రలు వేస్తే అక్కడికి వచ్చేసిద్ది అంటారు. అప్పుడు ఏం వెళ్ళి విజయవాడలో యాడ్ అవ్వాలంట. మేము ప్రాపర్ ఇక్కడే కదా, విజయవాడలో ఎలా యాడ్ అవుతానని ఏమంటది. నాకు వెనక ముందు ఎవరు లేరు, నాకు రేషన్ కార్డు ఉండాలి కదా అంటది ఆమె.
ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ప్రభుత్వం నిర్వహిస్తున్న పీజీఆర్ఎస్ కార్యక్రమం సోమవారం Guntur జిల్లా ఎస్పీ కార్యాలయంలో జరిగింది. వేధింపులకు గురి చేస్తున్నారని ఒకరు, స్థలాలు కబ్జా చేశారని మరొకరు, తీసుకున్న డబ్బులు తిరిగి చెల్లించడం లేదని ఇంకొకరు, ఇలా అనేక మంది బాధితులు అనేక సమస్యలతో పీజీఆర్ఎస్ కి అర్జీలు తీసుకుని వచ్చి అధికారులకు అందజేశారు. దీంతో ఎస్పీ కార్యాలయం కిటకిటలాడింది.
నేను గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ రాజమండ్రిలో జియాలజీ లెక్చరర్గా పనిచేస్తున్నాను సార్. మాది పొన్నూరు దగ్గర సంగుపాలెం కోటూరు విలేజ్ అండి నాది. నాకు పొన్నూరు పరిధిలో ఒక తొంభై నాలుగు సెంటు ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ కొనుక్కున్నానండి. కొనుక్కున్నాను, నేనే చేసుకున్నాను. నేను అటు వెళ్ళిన తర్వాత మా బ్రదర్ చూసుకుంటూ ఉంటాడండి. అందుట్లో ఒక అతను నా గ్రాడ్యువల్గా ఒక ఆరు సెంట్లు ఆక్రమించుకున్నాడు ఇయర్ బై ఇయర్. ఇంకొక అతను కొద్దిగా రౌడీ షీటర్ నాన్నపనేని అంగినేటి సోదరు అని, అందుకొంచెం అతనికి బ్యాడ్ ఉందండి, లోకల్గా ఎవరైనా చెప్తారు మీకు. అతను పక్క చేనుకొని సమ్మర్లో నాకు తెలియకుండా ఒక నాలుగు సెంట్లు ఆక్రమించేసుకున్నాడు. నాది వాళ్ళ చేలోకి వెళ్ళినట్టు ఉంటుంది, అది స్ట్రైట్ చేసి వేసేసి రాళ్ళు వేసేసుకున్నాడు. అడిగితే ఇక మా మీదకి దౌర్జన్యం చేయబోయాడు. నేను సైడ్ అయ్యాను. అతను కొంచెం పొలిటికల్గా అంతకుముందు గవర్నమెంట్లో ఇన్ఫ్లుయెన్స్ ఉంది సార్, ఏం చేయలేక ఊరుకున్నాను సార్. తర్వాత మొన్న ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ అఫీషియల్గా ఈ ఈ కార్యక్రమం సోమవారం ఉండే కార్యక్రమం పెట్టుకున్నానండి. వన్ ఇయర్ అయింది. ఈ మధ్యలో మా పాప ఒక ఆమె చనిపోవడం వల్ల కొలతలు సమ్మర్లో కుదరలేదు. మళ్ళీ ఈ మధ్య ఎంఆర్ఓ గారిని కలిస్తే కొలిసి పెడదామండి, సర్వే రిలీవ్లో ఉన్నాడు అన్నారు. కొంచెం ఈసారి కొలనిస్తారు, కొలుసుకున్నాను. కొలుసుకుంటే పది సెంట్లు వచ్చింది సార్. పది సెంట్లు వచ్చింది, ఆరు ఇచ్చానండి. పది సెంట్లు వచ్చింది, పది సెంట్లు వచ్చింది. ఆరు సెంట్లు ఒకడు ఆక్రమించుకున్నాడు, నాలుగు సెంట్లు సరి చేసి పుల్లలు బాగా వెళ్ళాడు పోయింది సార్ సంవత్సరం. ఆయన వాళ్ళు ఒప్పుకోలేదు సార్, ఊరుకోమన్నారు. ఇక నేను ఆగిపోయి మధ్యలో ఎప్పుడు పెట్టాను, పెడితే మళ్ళీ ఇప్పుడు ఈ సర్వేకి ఇచ్చారండి.
మూల నక్షత్రం సరస్వతీదేవి పుట్టినరోజు సందర్భంగా సోమవారం Guntur నగరంలోని శ్యామలానగర్ వికాస్ స్కూల్లో బాసర అక్షరాభ్యాస వేడుకలు భక్తి శ్రద్ధలతో జరిగాయి. తల్లిదండ్రులు తమ పిల్లలతో అక్షరాభ్యాస వేడుకల్లో పాల్గొన్నారు. వేద పండితులు వేద మంత్రోచ్చారణతో సరస్వతీదేవి పూజ చేసి చిన్నారులకు ఆశీర్వచనాలు అందజేశారు. వేడుకలో భాగంగా వికాస్ విద్యా సంస్థల డైరెక్టర్ దండ పవన్ కుమార్ మాట్లాడారు. చిన్నారుల కోసం బాసర నుంచి పలక బలపంతో పాటు పూజా సామాగ్రి తెప్పించి అక్షరాభ్యాస వేడుకలు నిర్వహించామని చెప్పారు. ప్రతి ఏటా తమ పాఠశాలలో బాసర అక్షరాభ్యాస వేడుకలు నిర్వహిస్తున్నామని అన్నారు. పాఠశాల ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది ఈ వేడుకలో పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం మూలా నక్షత్రం సరస్వతీదేవి పుట్టినరోజు మన వికాస్ స్కూల్లో అక్షరాభ్యాసం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ మూలా నక్షత్రం సందర్భంగా చాలామంది చిన్నారుల్ని బాసర తీసుకెళ్ళి అత్యంత పవిత్రంగా అక్షరాభ్యాసం జరిపించుకోవటం అనేది ఒక ఆనవాయితీ.
అయితే ఇప్పుడున్న ఈ పర్టికులర్ టైమింగ్స్లో చాలామంది కొంత బిజీ వల్ల అంత దూరం వెళ్ళలేని పరిస్థితి. అందుకని ప్రతి సంవత్సరం మన వికాస్ స్కూల్ చిలకలూరుపేట, Guntur స్కూల్స్ వాళ్ళు మేము నేరుగా బాసర వెళ్ళి అక్కడి నుంచి పలకలు, బలపాలు, అక్షంతలు, పూజా సామాగ్రి తీసుకొచ్చి ఇక్కడ మన స్కూల్లో అత్యంత పవిత్రంగా చిన్నారులకు ఉచితంగా అక్షరాభ్యాసం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఆనవాయితీ రెండు వేల పదవ సంవత్సరంలో మన చిలకలూరుపేటలో స్టార్ట్ చేసి ఇప్పటికీ నిర్విఘ్నంగా ప్రతి సంవత్సరం కూడా కొన్ని వందల మంది చిన్నారులకి మన స్కూల్లో ఉచితంగా అక్షరాభ్యాసం చేయడం జరుగుతుంది. ఈ అక్షరాభ్యాస కార్యక్రమం అనేది ప్రతి సంవత్సరం మూల నక్షత్రం రోజు, సరస్వతి దేవి పుట్టినరోజు మాత్రం జరుగుతుంది. అలానే ఈ కార్యక్రమంలో ఎంతోమంది చిన్నపిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం సద్వినియోగం చేసుకుంటా వాళ్ళ పిల్లలకి మన స్కూల్లో వాళ్ళ మొదటి అక్షరాలు దిద్దించుకుంటున్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.